జై సంవిధాన్. ఇప్పుడు చివరగా ఈ యొక్క కార్యక్రమానికి రాజ్యాంగం మీద సమాలోచన సదస్సుకు కర్త కర్మ క్రియ ఈ సంస్థ వ్యవస్థాపకులు గత సంవత్సర కాలం నుంచి
కూర్చో, పర్లే పర్లే, కూర్చో కూర్చో ప్లీజ్, మీరు కూర్చోండి, మీరు కూర్చోండి,
సుదీర్ఘకాలంగా పనిచేస్తున్నారు. వారు కటకం నరసింహారావు గారు.
మీరు కూర్చోండి.
వారు ముగింపు ప్రసంగం ఇస్తారు. తర్వాత కార్యక్రమం మనకు ధన్యవాదాలతో ముగుస్తుంది.
బ్రహ్మయ్య,
ఇప్పుడు కటకం నరసింహారావు గారు.
సెల్ ఫోన్లు ఉన్న వాళ్ళందరూ మీ సెల్ ఫోన్లు మీ జేబులో పెట్టుకో, చేతులు పట్టుకోకండి, జేబులో పెట్టుకో. ఉందని అయిపోయినా పెట్టు, ఈడ పెట్టు, ఈడ పెట్టు. ఆ సాయి ఒక్క నిమిషం నాకు తీసేసుకోండి. మన ఆలోచన సాధన సమితి ఆధ్వర్యంలో రాజ్యాంగంపై సమాలోచన సదస్సుకు విచ్చేసినటువంటి పెద్దలందరికీ ఈ కార్యక్రమాన్ని చాలా దిగ్విజయంగా, చాలా ప్రశాంతంగా అందరికీ వద్దు వద్దు అంటూనే అవకాశం ఇస్తున్నటువంటి అధ్యక్షులు తడక యాదగిరి గారికి, ఈ సభకు శోభ తెచ్చి, ఈ సభలో ఒక మూట తెచ్చి ఆ మూటను మనకిచ్చి మంచి మనసును దోసుకున్నటువంటి ఈనాటి యొక్క కార్యక్రమానికి ముఖ్య అతిథి చెన్నా బసవేశ్వరయ్య గారికి, బసవన్న గారికి, వేదికను అలంకరించినటువంటి పెద్దలందరికీ సమయం నేను కొంత కాపాడుకుంటూ చాలా మాట్లాడాలి కాబట్టి తక్కువ సమయంలో మాట్లాడాలి. వేదిక అలంకరించిన పెద్దలందరికీ, వేదిక ముందున్నటువంటి మహానుభావులందరికీ కోటి కోటి వందనాలు. అందరికీ హృదయాభివందనాలు. నా ద్వారా, సంస్థ ద్వారా స్వాగతం, సుస్వాగతం.
మన ఆలోచన సాధన సమితి పేరులోనే ఉంది. మా రామ్ చెప్పడన్న మొదటిసారి మా కార్యాలయానికి వచ్చినప్పుడు ఇది మన ఆలోచనే అని ప్రశంసించడం, నేను ఎవరికి ఎంత పెద్ద వాళ్ళకు ఫోన్ చేసినా ఇది గమ్మతైన పేరుందన్న చాలామంది ఈ పేరును ప్రశంసిస్తూ మన మమ్మల్ని ఆశీర్వాదాలు ఇవ్వడం జరిగింది. మనం ఎంత చరిత్ర చెప్పినా ఇక్కడున్న వాళ్ళందరం చదువుకున్నాం, గ్రంథాలు చదువుకున్నాం, అనేక అనుభవాలు గడించినాం. మనం చిన్ననాటి నుండి మనకు తెలిసిన విషయాలు, తెలియని విషయాలు తెలుసుకొని చరిత్ర రాసినాం మనం. ప్రతి గుండె ఇక్కడ తడితే అందరికి ఒక్కొక్క అనుభవం ఉంది. ఏం గోపన్న, ప్రతి హృదయానికి ఒక గాయం ఉంది, కానీ మనసు ఎక్కడో ఉంది, ఆలోచన ఎక్కడో ఉంది. అందుకోసమే మన ఆలోచన చేయట్లేదు. మన ఆలోచన పక్కన పెట్టి ఎవరో ఆలోచనను పట్టుకొని డెబ్బై ఐదు సంవత్సరాలు గడించి ఇప్పటికి కూడా రాజ్యాంగము, రాజ్యాంగంలో పొందుపరిచినటువంటి అంశాలను మాత్రమే మనం పట్టుకొని మాట్లాడుతున్నాం. మనందరికీ గేమ్స్ తెలుసు, ఆటలు తెలుసు. ఆటలో స్కోర్ ఒక్కటే మనకు ఇంపార్టెంట్. ఏం సత్యమన్న? క్రికెట్లో ఆరు బాల్లే ఇంపార్టెంట్, కబడ్డీలో ఏడు మందే ఇంపార్టెంట్, ఖోఖోలో పదకొండు మందే ఇంపార్టెంట్. నువ్వు గెలుస్తావా ఓడుతావా అంటే మనం ఏం చేస్తాము, ఎక్కడ చూస్తాము? స్కోర్ బోర్డును చూస్తాం, అంతేగా రాజేష్? మనం స్కోర్ బోర్డును చూస్తాం. ఎందుకు చూస్తాము స్కోర్ బోర్డు అంటే సంఖ్య ఎవరిది ఎక్కువ ఉందని చూస్తాం మనం. స్కోర్ ఎవరిది ఎక్కువ ఉందని చూస్తాం, అంతే రామేశ్వరన్న? నేను మీ అందరిని అడుగుతున్నా, మీ మీ సంఖ్యను మీరేమన్నా లెక్క పెడుతున్నారా లేదా? మీ కులాల సంఖ్య మీకు తెలుసా లేదా? మీ గ్రామంలో ఉన్నటువంటి మీ శక్తి మీకు తెలుసా లేదా?
తెలిసినా కానీ ఎందుకో ఎవరి మీదనో ఆధారపడి ఉన్నాం. నరసింహన్న, ఇదే మన ఆలోచన చేపట్టింది. చూడండి ఒక్కసారి మీ మనం ఎంత భావదారిద్ర్యంలో ఉన్నాం. చప్పట్లు కొట్టడానికి కూడా మన ఆలోచన లేదు. సీనా నవ్వుతా ఉన్నాడు. కానీ ఇంతకుముందు మా దర్శన్ చెప్పిండు బ్యానర్ మీద ఏం రాసినామని. శాసనసభలకు పెద్ద కులాలు, శాసనసభలకు పెద్ద కులాలు, జనసభలకు బీసీ కులాలు. ఎందుకు చప్పట్లు కొడతాం ఆడ పోయి మనం, జైకార నాదాలు కొడతాం మనం అక్కడ, ఇక్కడ మాత్రం కొడతలేము. ఎందుకు విశ్వమన్న? మన ఆలోచనలు లేము రామచంద్రన్న, మన ఆలోచనల లేనే లేవు. ఈ మన ఆలోచన ఏమిటి అనే దానికి గత సంవత్సరం సెప్టెంబర్లో పునాది వేసినాం. వేలాది మంది సంప్రదించిన తర్వాత ఆలోచన మన ఆలోచన మన ఆలోచన చైతన్య సమితి మీ ముందు కనబడుతున్నది. దీని పనితనం ఏమిటి? చాలామంది చెప్తున్నాం, అనుభవిస్తున్నాం, చూస్తున్నాం. మనం గ్రామాల్లో చైతన్యం చేయట్లేదు. అందుగురించి మేమేమి పెద్ద కోరికలు లేవు మాకు. మీరు బ్యానర్ మీద చూడండి ఏముంది? ఆలోచనే చైతన్యం, ఆలోచనే చైతన్యం. ఏముంది అన్న రాజు, ఏముంది శ్రీధర్ భాయ్? చైతన్యం వస్తే ఏమొస్తుంది సత్యనారాయణ? చైతన్యం వస్తే ఒక ఆత్మవిశ్వాసం వస్తుంది. ఆయుధం, ఆయుధం ఎవరిది?
మనది
మన ఆలోచన. మన గుండెలో దాచిపెట్టుకున్నాం దాన్ని. కాబట్టి చైతన్యం చేయడమే మా లక్ష్యము. చైతన్యము చేయడం ద్వారా ఆయుధాలను సంపాదించడం మా లక్ష్యము. ఆయుధాలంటే ఏకే ఫార్టీ సెవెన్లు, గన్లు, రివాల్వర్లు కాదు.
శక్తి, జనశక్తి.
ఏం ఆయుధము శంకర్ బాయ్? నేను అడుగుతున్నా మీ అందరినీ, ఇక్కడున్న వాళ్ళు మేధావులు, అనేక రచన రచనలు చేసినటువంటి రచయితలు, మా కుమారస్వామి కూడా అడుగుతున్నా, మీరు మీ సిద్ధాంతాలను వదిలిపెట్టి, మీ జెండాలను వదిలిపెట్టి, మనం ఏ జెండాల్లో పుట్టిండొచ్చు కాక, ఏ సిద్ధాంతాల్లో పుట్టిండొచ్చు కాక, ఈరోజు ఉన్నటువంటి పరిస్థితులలో మన ఆలోచన వదిలిపెట్టి బీసీల చైతన్యం కోసం వస్తున్నామా అనేటువంటిది మనసులో అను అనుకోండి. వస్తున్నామా బ్రహ్మయ్య? వస్తున్నాం. కానీ ఇక్కడ కూర్చున్నాం మనం, మన మనసు ఏ పార్టీ గెలుస్తుందో, ఏ పార్టీ టికెట్ ఇస్తుందో ఇయ్యదో, నలభై రెండు శాతం ఇస్తుందో ఇయ్యదో అనేటువంటి మీమాంసలో ఉన్నాం నరసింహన్న. ఇది పోనంతసేపు నేను కూడా చిన్నప్పటి నుండి ఒక సిద్ధాంతంలో పెరిగినాను. నేను కూడా అనేక రాష్ట్రాలు తిరిగి ఉన్నాను, అనేక ఉద్యమాలు చేసినాను. కానీ ఈ దేశంలో ఉన్నటువంటి బహుజన గణ మన కోసం నేనేమి చేయలేదు. ఎవరు బహుజనులు? బహుజన గణ. ఈ ఇరవై ఆరు నవంబర్ రోజు వచ్చినటువంటి యొక్క రాజ్యాంగము జనవరి ఇరవై ఆరు నాడు ఏంది? గణతంత్ర దినోత్సవం. అంతేనా కుమార్ సార్? ఎవరి గణతంత్రము రాలేదని చెప్తున్నాం మనం, కానీ నిర్వహిస్తున్నాం. ట్వంటీ సిక్స్త్ జనవరి నైన్టీన్ ఫిఫ్టీలో వచ్చినటువంటి గణతంత్ర దినోత్సవము ఏ గణము కోసం ఏ గణము కోసం ఆలోచన చేసింది, ఏ గణము కోసం మనం రాసినాం, ఏ గణము కోసం మనం పాట పాడినాం, ఏ గణము కోసం ఇంతమంది ప్రొఫెసర్లు తయారై చెప్పుతే కూడా ఎందుకు తయారు కాలేదు అనేటువంటిది తెలియజెప్పడానికే ఈ అవకాశాన్ని వినియోగించుకోవడానికి ఇగో ఇక్కడ అడ్డబెట్టినాం. ఏ యూనివర్సిటీ అయితే నాకు తెలిసిన చరిత్ర పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలో మొదటి తెలంగాణ ఉద్యమంలో అనేక మంది నాయకులను తయారు చేసి పంపింది. అరవై తొమ్మిది తర్వాత అనేక మంది అనేక సిద్ధాంతాలను పట్టుకొని ఈ యూనివర్సిటీకి వచ్చినారు.
భిన్నమైన ఆలోచనలతో వచ్చినారు. అయినప్పటికీ కూడా ఈ యూనివర్సిటీ, ఈ ఉస్మానియా యూనివర్సిటీ ఆ సిద్ధాంతాలకు నిలయమై నిలిచింది. వేలాది లక్షలాది మంది ఆర్గనైజర్స్ను, లక్షలాది కోట్లాది మంది ఉద్యమకారులను తయారు చేసింది. ఏ సిద్ధాంతమైనా బహుజనవాదాన్ని బహుజనవాదాన్ని మర్చిపోయినాయి. వాళ్ళ వాళ్ళ జెండాలు ఎజెండాలు పట్టుకొని ఉద్యమాలు చేసినాయి. పర్వాలేదు, అయినప్పటికీ సమయము ఇప్పుడు వచ్చింది. చెన్న బసవయ్య గారిని అడుగుతున్నా నేను, వారి యొక్క జీవితంలో ఎంతోమందిని ఇప్పుడు నలుగురు ఐదుగురు ఐదారు మంది చెన్న బసవయ్య గారు మా గురువు గారు అని చెప్పినారు, వాసన్న మా గురువు గారు అని చెప్పినారు, తడక యాదగిరి గారు మా గురువు గారు అని చెప్పినారు, మా రామ్ షెఫర్డ్ గారు మా గురువు గారు అని చెప్పినారు. మీ గురువులందరినీ అందరినీ తల వంచి ప్రాధేయంగా అడుగుతున్నాను నేను, ఇప్పుడు మీ లక్ష్యం ఏమిటో నిర్ధారించుకోవాల్సిన సమయం ఆసన్నమైనది. మా కొమరయ్య గారిని అడుగుతున్నా నేను, మీ లక్ష్యం ఏమిటో నిర్ధారించుకోవాలి. లేకపోతే పాపం చేసిన వాళ్ళం అవుతాం మనం. మాట్లాడమే కాదు, రాయడమే కాదు, పాట పాడడమే కాదు, ఆ జెండాలు పట్టుకొని ఎక్కడో ఎవరినో ఉద్యమంలో తీసుకుపోవడం కాదు. బహుజనుల హితం కోసం పని చేయగలిగినప్పుడే బహుజన రాజ్యాధికారం, బీసీల రాజ్యాధికారం, అత్యధిక జనాభా కలిగినటువంటి యొక్క ప్రజల రాజ్యము రాగలుగుతుంది అనే విషయాన్ని తెలియజెప్పడానికే ఎవరొచ్చినారు?
మన ఆలోచన సదస్సు. ఏ
ఎవరొచ్చినారు? శ్రీధర్భాయ్ ఎవరొచ్చినారు? మాస్. ఇది పక్కా మాసా కచ్చా మాసా యూనివర్సిటీ మేధావులు చెప్పాలి. కాబట్టి సమయం వచ్చినప్పుడే, కాలం వచ్చినప్పుడే మనకు ఆలోచనలు వస్తాయి. ఆలోచనలు వచ్చినప్పుడే అమలు చేయాల్సినటువంటి అవసరం మన పైన ఉన్నది. ఎవరో వస్తారని, ఏదో తెస్తారని ఎదురు చూసి మోసపోకండి. శ్రీగాది కృష్ణయ్య గారు నాది అయిపోయింది, నేను రిటైర్మెంట్ అయిపోయినా అయిపోయింది అనుకోకండి. ఇక మీరు శ్రీధర్ బాయ్ అనుకోకండి. ముందున్నది ముందున్నది కష్టకాలం. దానికోసం సంసిద్ధులం కావాలి మనం, దానికోసం సంసిద్ధులం కావాలి. మానసికంగా, శారీరకంగా, ఆర్థికంగా, రాజకీయంగా, సామాజికంగా సంసిద్ధం కాగలిగినప్పుడే నువ్వు రాసిన రాతకి, నువ్వు పాడిన పాటకి, నువ్వు చెప్పిన మాటకి విలువ ఉంటుంది అనే విషయాన్ని మీ అందరికీ తెలియజేస్తున్నాను. నేను బాగా మాట్లాడతాను, రెండు నిమిషాలు సరిపోదు నాకు, అర్ధగంట మాట్లాడతా, నలభై నిమిషాలు మాట్లాడతా. ఎస్, మాట్లాడాల్సిందే. ఆ మాట్లాడేటువంటి పద్ధతికి, మాట్లాడేటువంటి మాటకు ఎన్ని అడుగులు మనం వేస్తున్నాం, ఎంత మానసికంగా మనం సిద్ధమైనాం. ఈ మధ్యన ఆర్ట్స్ కాలేజీలో ఉన్నటువంటి ఆర్ట్స్ కాలేజ్ ప్రిన్సిపాల్ గారు ఒక మాట చెప్పి ఉన్నారు. రావాల్సి ఉండే కార్యక్రమానికి రాలేదు కాశీం గారు. మనం మాట్లాడడమే కాదు, మనం అనేక మంది ఉద్యమకారుల గురించి మాట్లాడడమే కాదు, వారు గొప్పవారు, వీరు గొప్పవారు, వాళ్ళట్లా చేసిండ్రు, వీళ్ళెట్లా చేసిండ్రు అనేటువంటిది కాదు. మనం మనం ఏమి చేశాము అనేటువంటిది చాలా ముఖ్యమైనది. నేను చాలా చిన్నప్పటి నుండి ఏడవ తరగతి నుంచి వివేకానందుని యొక్క పుస్తకాలు చదువుతూ పదో తరగతి వచ్చినప్పుడే వివేకానందుని యొక్క యూత్ అసోసియేషన్ ప్రెసిడెంట్ పెట్టుకున్నాను నేను. నాకు ఆయన ఆదర్శం. అందుగురించి మా ఇంట్లో కూడా వివేకానందుని పేరు, వివేకానందుని శిష్యురాలైనటువంటి నివేదిత పేరు పెట్టిన. ఎంతకాలము చేశామనేది కాదు, ఏమి చదివామనేది కాదు, ఏమి చెప్పామనేది కాదు, ఏమి సాధించావనేదే ఇంపార్టెంటు. నేను చూస్తున్నాను ఈ మధ్యన చాలామందిని చూస్తున్నాను, పెద్ద పెద్ద మేధావులు ఉన్నారు, మంచి పుస్తకాలు రాసిన వాళ్ళు ఉన్నారు, కానీ పక్క వాళ్ళతో మాట్లాడరా, ఇంట్లో నుంచి బయటికి వెళ్ళరు. అన్న గంట సేపు టైం అంటే టైం లేదన్న నాకు. అనేక ఉద్యమాలు చేసి చాలా చిన్న వయసు నుంచి, చిన్న వర్గం నుంచి చిక్కిపోయినటువంటి ఒక కుటుంబం నుంచి వచ్చినటువంటి వాళ్ళు ఈరోజు కోట్ల రూపాయలు సంపాదించినటువంటి వాళ్ళు ఒక బ్యానర్ పెట్టుకోవడానికి ఇబ్బంది పడుతున్నారు.
ఒక సహజ మనిషిని, సాటి మనిషిని, చిన్నగా ఉన్నటువంటి చిన్న కులాలను తీసుకొచ్చి పరిచయం చేసేటువంటి ఒక పరిస్థితి నేడు లేదు. ఎట్లా వస్తుంది అంటే మనసులో నిర్ణయం చేసుకున్న తర్వాత నా పైసలు నా దగ్గరనే ఉండాలి, నా తెలివి నా దగ్గరనే ఉండాలి, నేనే మాట్లాడగలగాలి, నేనే చేయాలి అనుకుంటే చైతన్యం అవుతుందా చెప్పు విద్యాసాగర్ గారు? కాబట్టి దయచేసి పెద్దవాళ్ళందరూ ఉన్నారు ఇక్కడ. ఈ యూనివర్సిటీ మనకు మూలం కావాలి. దర్శన్ ఎక్కడ పోయిండు? వంశీ, ఈ యూనివర్సిటీ మనకు మూలం కావాలి. నీ అడిగిన ప్రశ్నలన్నింటికీ సమాధానం రావాలంటే, ఇక్కడ పెద్దవాళ్ళు వేసినటువంటి ప్రశ్నలన్నిటికీ, వారి బాధలన్నిటి, వారి కన్నీరు తుడవాలంటే ఉస్మానియా యూనివర్సిటీలో మనం ఒక ఆదర్శవంతమైనటువంటి నాయకత్వాన్ని తయారు చేయాలి. బీసీలు చైతన్యం అంటే బీసీల చైతన్యమే. సిగ్గుపడాల్సిన అవసరం లేదు మనం, ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు మనం. యాభై ఆరు యాభై ఎనిమిది ఎంతున్నారు కుమార్? యాభై ఎనిమిది శాతం నా లెక్కనైతే అరవై శాతం గ్రామాలలో, డెబ్బై శాతం సీనాన్ అంతే, డెబ్బై డెబ్బై ఐదు సార్ బస్సు గారు డెబ్బై డెబ్బై ఐదు శాతం ఉంటారు. ఎందుకో బాధపడిపోతున్నాం మనం, ఎందుకు రావడానికి భయపడుతున్నాం మనం. నేను ఒక ఐదారు మంది పిలిచినాం మనం ఈ కార్యక్రమాన్ని. ఏమిటో అర్థం కాదు, భావదారిద్ర్యం. రాజ్యాంగం గురించి మాట్లాడమంటే రాజ్యాంగంలో ఉన్నటువంటి ఓబీసీ బీసీలకు సంబంధించినటువంటి అనేక అంశాలను మీరు చెప్పండి అని పిలిస్తే, అదే రాజ్యాంగం కల్పించినటువంటి రిజర్వేషన్లతో వచ్చినటువంటి యొక్క అధికారులు చెప్పడానికి వెనక ముందు ఆడుతున్నారంటే ఏ దారిద్ర్యం ఇది? కోట్ల రూపాయలు సంపాదిస్తున్నాం మనం, మేధో సంపత్తి సంపాదిస్తున్నాం మనం, కానీ వచ్చే తరానికి పంచట్లేదు మనం. తెలుసు మనకి ఏమి రాదు మన వెంట అని, అయినా అల్మార్లో పెట్టుకొని మనం మురిసిపోతున్నాం. ఇంట్లో మార్కండేలన్న అల్మార్లో పెట్టుకొని మనం మురిసిపోతున్నాం. ఇది చెల్లదు కాక చెల్లదు. ప్రతి వ్యక్తి గుండె, ప్రతి ఆలోచన అడుగు గ్రామం వైపు వెళ్ళాలి. ఈడున్న వాళ్ళు నాకు తెలియదు, మా మా అన్న పెద్దన్న దేవేందర్ అన్న కానీ, లేకపోతే మా కాదు కాదు భాస్కర్ అన్న కానీ, మేము ఒక ఇద్దరు ముగ్గురం హైదరాబాద్ వాస్తవ్యంలో అనుకుంటాను నేను. నాకు తెలిసినంత వరకు పుట్టింది ఇక్కడే, మా నాన్న ఇక్కడే పుట్టిండు, మా తాత ఇక్కడే పుట్టిండు కాబట్టి నాకు తెలియదు. కానీ మోస్ట్లీ అంతేనా ఆవులబాయి, చాలామంది గ్రామీణ ప్రాంతాలకు చెందిన వాళ్ళు, గ్రామీణ ప్రాంతాలకు చెందిన వాళ్ళందరం ఇక్కడ ఉన్నాం కదా. అంజన్న, ఒక సవాలు మీకు ఇసురుతున్నాను, ఒక సవాలు, ఒక ప్రశ్న, ఒక ఛాలెంజ్. మీ గ్రామంలో అన్ని కులాలను కూర్చునబెట్టి మాట్లాడగలుగుతామా? నవ్వుతూ నవ్వుతూనే కదా, మాట్లాడగలుగుతావా చెప్పండి. ఇప్పటి నుండి మనం ఒక వారానికి ఒక గంట, ఒక హాఫ్ డే కనీసం ఫోనో ఫ్రెండ్ నన్న మన ఊరికి ఫోన్ చేసి, మన మండలానికి ఫోన్ చేసి అక్కడ పరిస్థితులు ఏంది, సామాజిక పరిస్థితులు ఏంది, మనం వెళ్ళగలగడానికి అవకాశాలు ఏమిటి అనేటువంటివి చెయ్యగలిగితే మన ఆలోచనలోకి వచ్చిన వాళ్ళం అవుతాం. చేయగలుగుతామా శ్రీధర్? చేయగలుగుతామా శ్రీధర్ బాయ్? ఎక్కడో కనబడతలేడు. కాబట్టి దయచేసి అటువైపు ఆలోచన చేయాల్సిందిగా, మరీ ముఖ్యంగా పార్టీలకు అతీతంగా మీరందరూ ఆలోచన చేయాలి. ఆల్రెడీ చెప్పి నేను దాంట్లో పోను. అయినప్పటికీ కూడా బీసీ ఉద్యమాలలో పార్టీలను అడుగుతూ, పార్టీలనే పిలుచుకుంటూ, నాయకులనే పిలుచుకుంటూ ఎంతవరకు మనం సఫలీకృతమవుతామో ఆలోచన చేయాల్సిందిగా మీపైనే వదిలిపెడుతూ, రాబోయే రోజుల్లో మన ఆలోచన సాధన సమితి గ్రామాన్ని సెంటర్గా చేసుకొని గ్రామంలో ఉన్నటువంటి అనేక మంది కుల వృత్తులను, కులధారులను, కుల సంఘాలను, బీసీ సంఘాలను చైతన్యం చేయాలనేటువంటి సంకల్పించింది. కాబట్టి ఈ ఉస్మానియా ఆర్ట్స్ కాలేజ్, ఉస్మానియా యూనివర్సిటీలో నుండి మీ అందరికీ వ్యవస్థాపక అధ్యక్షుడిగా మీ అందరినీ కోరుతూ ఉన్నాను, మాతో కలిసి రండి, మీ ఆలోచనలు మాకు షేర్ చేయండి, మీ ఆలోచనలు అన్న చెప్పినట్టు, చిన్న బస్సు అన్న చెప్పినట్టు ఒక మూట కట్టి ఆ అందులో మాత్రమే ఏంటి గోటీలు మాత్రం పెట్టకండి, మూట కట్టి మాకు ఇవ్వండి, ఆ మాటల మూట మాకు ఇవ్వండి, మీ సమయం మాకు ఇవ్వండి. ఒక రెండు సంవత్సరాలు, ఇవాళ మనము రెండు వేల ఇరవై ఐదు నవంబర్ ముప్పైవ తారీఖున ఉన్నాం. ఇరవై ఏడు నవంబర్ ముప్పై తారీఖు వరకు తెలంగాణలో ఎట్లా సామాజిక విప్లవం రాదో మేము చూస్తాం.
సామాజిక, సాంస్కృతిక, ఆర్థిక, రాజకీయ విప్లవం ఎట్లా రాదో నేను ఈ సభాముఖంగా మీ అందరికి చెప్తున్నాను. మీరు రాసి పెట్టుకోండి, నా వాయిస్ రికార్డ్ చేసి పెట్టుకోండి. రెండు సంవత్సరాలలో గ్రామాలలో పెద్ద విప్లవం వస్తుంది. దానికే మేము పునాది వేస్తున్నాము. అందుకోసమే మీ దగ్గరకు వచ్చినాము. రండి, మా వైపు ఆలోచన చేయండి. రండి, పదండి, పదండి. బీసీల చైతన్యం కోసం వాడవాడ గ్రామ గ్రామం తిరుగుదాం. మన ఆలోచనను, మన అనుభవాన్ని పంచుదాం. మన ఆలోచనను, మన అనుభవాలను పంచుదాం. జనగణమని అది మనమే అని, జనగణమని అది మనమే అని, మన కోసం మనమే మన జాతులను చైతన్యం చేద్దాం. ఇప్పటి నుండి మన ఆలోచన కోసమే పోరాడదాం. రండి, తరలి రండి మేధావులారా, రచయితలారా, ఉద్యమకారులారా, భిన్న పార్టీలో ఉన్నటువంటి అనుభవజ్ఞులారా, సిద్ధాంతాలను పుణికిపుచ్చుకొని అనేక వేలాది మందిని తయారు చేసినటువంటి పెద్దలారా, మాతోని రండి, మాతో అడుగు కలపండి. మన చైతన్యమే ఆయుధమవుతుంది. ఆయుధమవుతే యుద్ధం చేస్తాము. యుద్ధం చేస్తే రాజ్యం మనదే అవుతుంది తప్ప ఎవరిని కూడా అడుక్కునే పరిస్థితి వద్దు అనే విషయాన్ని మీకు అందరికీ తెలియజేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు హృదయపూర్వకంగా, మీ సెల్ ఫోన్లు జోబులో పెట్టుకున్నారు కాబట్టి ఏం చేయాలో నేను చెప్పను. ఒక్కసారి జై బీసీ, జై బీసీ. పిడికిలి బిగించండి, పిడికిలి బిగించండి. చెయ్యొద్దనా? చెయ్యొద్దు. చెయ్యి పైకి లేపి చెయ్యొద్దు, పిడికిలి బిగించాలి. చెయ్యి ఇస్తే చెయ్యి ఎట్లాంటిదో మనకు తెలుసు కాబట్టి పిడికిలి బిగించండి. పిడికిలి పోరాటానికి చిహ్నం, పిడికిలి ఆత్మస్థైర్యానికి చిహ్నం, పిడికిలి విప్లవానికి చిహ్నం, పిడికిలి ఉద్యమానికి చిహ్నం, పిడికిలి బీసీల రాజ్యాధికారం రావడానికి చిహ్నం. ఒక్కసారి జై బీసీ, జై బీసీ, జై బీసీ, జై బీసీ. ధన్యవాద్, నమస్కారం.